ఈనాడు కుటుంబాలలో సమాధానం రాకపోవడానికి, లేదంటే ఏ విషయమైనా ప్రార్థన పూర్వకంగా ఏ విషయంలో అడిగిన దాన్ని పొందుకోలేకపోవడానికి కొంతమంది 7 వారాల ప్రార్థనలని, నిబంధన ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు పెట్టుకున్నారు. అక్కడ ప్రార్థన కానీ మందిరంలో చేసే ప్రార్థనలు కానీ సంఘమంతా, పరిశుద్ధ గ్రంథంలో మనకు ఒక విషయం తెలుసు, సంఘమంతా ఆత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఏమైపోయింది? చెరసాలు, చెప్పండి చెప్పండి అందరి మాట చెప్పండి, చెరసాలు ఏమైపోయినాయి? ఇప్పుడు సంఘమంతా కలిసి ప్రార్థన చేశారు అంటే సంఘంలో ఒక అందరూ ఒకే విధంగా చేయరు కండి. ఒక ఆమె విధానం వేరు, ఇంకొక ఆయన విధానం వేరు, ఈ చిన్నోడు విధానం వేరు, లేదా ఇంకొక అమ్మాయి విధానం వేరు, ఇంకొక మామగారి విధానం వేరు. కానీ వీళ్ళందరి వర్షన్లు ఎలాంటి అయినా సరే, వీళ్ళందరి విధానాలు ఏవైనా సరే, వాళ్ళందరూ ఏం కలిగి సంఘమంతా అనే మాటకి ఇంకొక అర్థం ఏంటంటే వాళ్ళు ఏక మనస్సు కలిగి ప్రార్థన చేశారు. స్తోత్రం చెబుదామా? ఏ సంఘం అయితే ఏక మనస్సు కలిగి ప్రార్థన చేస్తుందో, ఏ కుటుంబం అయితే ఏక మనస్సు కలిగి ప్రార్థన చేస్తుందో, ఏ భార్య భర్తలు అయితే ఏక మనస్సు కలిగి ప్రార్థన చేస్తారో, లేదా ఏ సంఘం అయితే సంఘము సేవకుడితో ఏక మనస్సు కలిగి వారిరువురు కలిసి సంఘము సేవకుడు కలిసి ప్రార్థన చేస్తారో, ఆ సంఘము ఆశీర్వాదకరంగా, ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా నిశ్చయముగా వారు ఏక మనస్సుతో అడిగే ప్రతిదీ కూడా, ఇప్పుడు మనం చదువుకున్న సందర్భంలో కూడా వారందరూ ఏక మనస్సు కలిగి ఏం చేశారంటండి? ఎడతెగక ప్రార్థన చేశారు. వాళ్ళందరూ ఏక మనస్సు కలిగి సంభవం ఏంటంటే 2వ అధ్యాయం చదవండమ్మా, 2వ అధ్యాయం 2వ వచనం. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఒక ధ్వని అకస్మాత్తుగా వారు కూర్చుని మరియు అగ్నిజ్వాలల వంటి
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
వారికి కనబడి వారిలో అందరు పరిశుద్ధాత్మ నిండిన వారై ఆత్మ అన్య భాషలు మాట్లాడసాగి.
చేతుల పైకి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండు చేతుల పైకి గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. ప్రియులారా, ఏక మనస్సు కలిగి వారు ప్రార్థన చేయడం వల్ల వారి జీవితాల్లో ఆ స్థలంలో జరిగిన సంభవం ఏమిటి అంటే పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చింది. ఒకవేళ వాళ్ళలో ఏక మనస్సు లేకపోతే వారి వారి మధ్యలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేవాడు కాదేమో. కొన్ని సంఘాల్లో పరిశుద్ధాత్మకే అసలు విలువ ఉండదు. కొన్ని సంఘాల్లో పరిశుద్ధాత్మ లేదంటారు. కొన్ని సంఘాల్లో పరిశుద్ధాత్మ వచ్చిన వారిని చూస్తే ఎడ చూస్తారో తెలుసా? ఏదో కొత్త రకమైన వింత జంతువులు చూసినట్టు చూస్తారు. అంటే వాళ్ళ సంఘాల్లో వాళ్ళ మనసులు ఎలా ఉన్నాయంటే ఏలిక చీలికలు అయిపోయినాయి తప్ప ఎవరి విధానం అదే, ఎవరి దారి వాళ్ళది అన్నట్లుగా ఉన్నారు తప్ప, నేనంటాను సంఘములో పరిశుద్ధాత్మ ఉండాలి అన్న, భార్య భర్తల మధ్యలో పరిశుద్ధాత్ముడు ఉండాలి అన్న, కుటుంబంలో పరిశుద్ధ ఉండాలి అన్న, ఒకటే నేను చెప్తున్న మాట, ఏక మనస్సు కలిగిన ప్రార్థన. వాళ్ళు చేయాల్సిన ప్రార్థన ఏ ప్రార్థన అండి? చెప్పాలి, ఏ ప్రార్థన? మనం ప్రార్థన చేయాలి, యేసయ్యా మా ఇంట్లోకి రా నాయన, మా ఇంట్లో నివాసం ఉండు ప్రభా అని అంటాను. మీ ఇంట్లో దేవుడు వచ్చి నివాసం ఉండాలి అంటే ఏక మనస్సు కలిగి ప్రార్థన చేయాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు వీళ్ళు ముగ్గురు దగ్గరికి అగ్నిగుండంలోనికి దేవుడు దిగొచ్చాడంటే వాళ్ళు ముగ్గురు ఏక మనస్సు కలిగి ప్రార్థన చేశారు. ఏ మనసో తెలుసా? చెప్పండి చెప్పండి, ఏ మనసు?
నెబుకద్నెజరు రాజా, వేడిమి గల అగ్ని గుండములో నుండి మమ్మల్ని రక్షించడానికి మేము సేవించుచున్న దేవుడు ఎవరో తెలుసా? మమ్మల్ని రక్షించటకు సమర్థత కలిగిన దేవుడు అని వాళ్ళు ముగ్గురు, ముగ్గురే. కానీ ఏ మనసు కలిగి ఉన్నారు వాళ్ళు? చెప్పాలి చెప్పాలి, ఏ మనసు? మనం ముగ్గురుగా ప్రార్థన చేస్తామా? ఎవరైనా ఇళ్లలోకి నిబంధన గుడికి వెళ్ళి ప్రార్థన చేయండి అమ్మ, ఉపవాస ప్రార్థనలు, అమ్మ నాకు నలుగురు నోరు తెరిచి ప్రార్థన చేయండి అమ్మ అంటే ప్రార్థన కొంతమంది చేస్తారు, కొంతమంది. నేను అంటాను ఏక మనస్సుతో అందరం అదే పాయింట్ మీద ఆ కుటుంబంలోకి ఆ ఇంట్లోకి వెళ్ళాం కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తే నిశ్చయముగా ఆ ఇంట్లో ఎలాంటి బంధకాలనైనా సంఘం ఆనాడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఎట్లా కట్లన్నీ తెంచివేయబడ్డాయో యేసు నామములో మనం వెళ్ళి ప్రార్థన చేస్తున్న ప్రతి ఇల్లు యొక్క కట్లను దేవుడు తెంచివేయునుగాక. ఆమేన్ అని చెప్పండి, ఆమేన్. ఏ విషయంలో కార్యం జరగాలని, ఏ బంధకాలు తెగాలన్నా కానీ వాళ్ళు చేయాల్సిన ప్రార్థన ఒకళ్ళు చేయని, ఇద్దరు చేయని, ముగ్గురు చేయని, వాళ్ళు చేసే ప్రార్థన ఎలాంటి ప్రార్థన చేయాలంటే ఏక మనస్సు కలిగిన ప్రార్థన. చెప్పండి, ఏ మనసు అంటారండి? అందరు చెప్పాలి, ఏ మనసు? ఏక మనసుతో ప్రార్థన చేయి. నా ఇష్టం, నా ప్రార్థన నాకు నచ్చినట్టుగా చేసుకుంటా, వాళ్ళతో నేను కలవను. కొంతమంది కలవరు, వాళ్ళతో సంఘంతో కలవని వాళ్ళు సంఘంలో ఉండలేరని తెలుసా అమ్మా? సంఘంతో కలిసి ప్రార్థన చేయలేని వాళ్ళు ఎక్కడ ఉండలేరండి? సంఘంలో ఉండలేరు. మొహాలు చెట్లించుకోను, ఏదన్నా ఏదో అటు ఎట్లాగంటే అటు రాను అని చెప్పరు, ఇటు పూర్తిగా సంఘంలో అన్నింటిలో పాలు పంపులు పొందుతానని చెప్పరు. ఎట్లుంటారు తెలుసా? ఇక మాకు ఎందుకులే, వెళ్ళామా ఆ మూల కాసేపు కూర్చున్నాము. అర్థమవుతుందా? ఏక మనస్సు కలిగి సంఘం సేవకుడు ఏక మనస్సు కలిగి దేవుని పనిలో వాడబడుతుంటే అనేక ఆత్మల స్థలంలోకి ఆకర్షించబడతాయి. స్తోత్రం చెప్పండి. సంఘం అనేది సేవకుని మనసుతో కలవకపోయినా, లేదా సేవకుడు అనేవాడు సంఘం మనసుతో కలవకపోయినా అది ఆశీర్వాదకరంగా ఫలభరితంగా ఉండదు.